నేలకొండపల్లి మండలం వాసవి కళ్యాణ మండపంలో పోలీస్ వారు ఏర్పాటు చేసిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో మాట్లాడుతున్న నేలకొండపల్లి ఎస్ఐ సంతోష్ మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ సంజీవ్, టౌన్లోనూ గ్రామాలలోనూ గణేష్ ఉత్సవాలు నడిపే కమిటీ వారు విగ్రహాలు దగ్గర డీజేలు పెట్టకూడదు, మైకులు మాత్రమే పెట్టుకోవాలి. నిమజ్జనం కార్యక్రమం వరకు విగ్రహాలు దగ్గర 10 గంటలకు మైకులు బంద్ చేయాలి. పట్టణాల్లోనూ గ్రామాలలోనూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా పూజలు జరుపుకోవాలి. ప్రభుత్వ నిబంధనలు దక్కరించి డీజే సౌండ్లు, సౌండ్ బాక్సులు, మైకులు పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించే వారిపై కఠినమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామన్నారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నేలకొండపల్లి మండలంలో జరిగే కార్యక్రమానికి విచ్చేసిన సిఐ సార్ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు నేను చెప్పగానే విచ్చేసిన నేలకొండపల్లి మండల ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు, ప్రజలకు, ఉత్సవ కమిటీకి సంబంధించిన నిర్వాహకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పండుగ కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని అందరూ సంతోషంగా స్టార్ట్ చేయాలి, సంతోషంగా ముగించాలి, అదొకటే ఉద్దేశం. ప్రతి ఒక్కరూ సరైన జాగ్రత్తలు ఏంటి అంటే, మేము చెప్పాల్సిన ఒక నాలుగే జాగ్రత్తలు చెప్తాం. మెయిన్గా రోడ్డు మీద పెట్టి మండపాలు పెట్టి ఇతరులకు ఇబ్బంది కాకుండా, అక్కడ ఉన్న విలేజర్స్కి ఎవరికి ఇబ్బంది కాకుండా ఒకటి దారిలో పెట్టకూడదు. రెండోది, అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సిన ఎవరైతే మండపం ఏర్పాటు చేసుకుంటారో అది ప్రైవేట్ స్థలం అయితే కంపల్సరీగా ఆ స్థలం యొక్క ఓనర్ పర్మిషన్ కంపల్సరీగా తీసుకోవాలి. మూడోది ఏంటంటే, మీరు ఏర్పాటు చేసుకునే అక్కడ పవర్ గురించి కానీ, అక్కడ ఉన్న దీపం గురించి కానీ, ఏదైనా పవర్ ఏర్పాటు చేసుకుంటారు మీరు అక్కడ మైక్ కానీ లేకుంటే లైట్స్ కానీ ఏదైనా ఏర్పాటు చేయాల్సి వచ్చిన కరెంటుకు సంబంధించిన ఏ విషయమైనా, దీపానికి సంబంధించిన ఏదైనా కంపల్సరీగా ఆర్గనైజర్లు కంపల్సరీగా జాగ్రత్త తీసుకోవాలి. దాన్ని ఆర్గనైజర్ ఎస్పెషల్గా ఎవరైతే ఆ ఉత్సవ కమిటీ ఆర్గనైజింగ్ కమిటీ ఉంటుందో నలుగురు ఐదు జాగ్రత్త ఫిట్టింగ్, జాగ్రత్తగా వైరింగ్ చేసుకోండి.
ఎందుకంటే మొత్తం ఐరన్ షీట్స్ ఉంటాయి కాబట్టి ఒక్క దగ్గర షాక్ వచ్చిందనుకో, షార్ట్ సర్క్యూట్ అయిందనుకో, మొత్తం దానికి మండపానికే ప్రమాదం ఉంటుంది. వర్షాలు పడతాయి ఇప్పుడు మళ్ళీ
నిమజ్జనానికి సంబంధించి పాయింట్లు ఏర్పాటు చేస్తాం. మీకు దగ్గరలో మీరు రెగ్యులర్గా ఎక్కడైతే చేస్తారో దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని ఏర్పాటు.
విలేజ్ వైజ్ విజిట్ చేసి
ఇప్పుడు లాస్ట్ రోజు కూడా లేదు సార్ డీజే.
ఇలాంటి గ్రామ పెద్దలు నెక్స్ట్ అంటే స్వచ్ఛందంగా మనకు సేవ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ముందుకు వస్తేనే ఈ 5% మందిని కూడా మనం సెట్ చేయడం జరుగుతుంది. మన ఊరికి మన మండలానికి కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు రానున్న గణేష్ సంబంధించి మీకు ఏం చెప్పదలుచుకున్నట్టయితే, ఎవరైతే గణేష్ విగ్రహాన్ని మనకు ప్రతిష్ఠించే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళది వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఉండాలి. ఎలాంటి తప్పు జరగకుండా అక్కడ గణేష్ పెట్టిన దగ్గర, వినాయకుడు పెట్టిన దగ్గర అసాంఘిక కార్యక్రమాలు ఎలాంటివి కూడా జరగకూడదు. ఎస్ఐ గారు మీకు ఇంతకుముందు చెప్పారు, ఈ పేకాట లాంటివి తాగి గొడవ చేయడం, అదేవిధంగా పూజకు వచ్చే లేడీస్ ఏదైనా టీజ్ చేయడం, అటువంటి కార్యక్రమాలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించ.